హలో! ఆ! వీలైతే మీ డీటెయిల్స్ చెప్పి ప్రశ్న అడుగుతారండి?
ఆ, నా పేరు నా పేరు లక్ష్మి అండి.
ఆ! లక్ష్మి గారు. ఓకే. చెప్పండి లక్ష్మి గారు.
ఏజ్ నైన్ ఇయర్స్ అండి.
హ్మ్.
అయితే ఈ పుష్ప మూవీ రిలీజ్ అయింది కదండి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అలాగా.
హ్మ్.
దానిలో ఐటమ్ సాంగ్స్ అట్లా ఉంటాయి కదా, అవి నేను పాపకి చూపించకూడదు అంటే అట్లాంటి సాంగ్స్.
హ్మ్.
సో నేనైతే టీ ఇంట్లో టీవీ కానీ సో అలాంటివి ఏమి నేను చూపించలేదు. బట్ సర్ప్రైజింగ్లీ అది పాట రిలీజ్ అయిన సెవెన్ డేస్కి అరౌండ్ నేను పాపకి స్నానం చేస్తుంటే ఆ పాట పాడుతోంది.
హ్మ్. హ్మ్.
నీకెలా తెలిసిందంటే నేను పక్కన ఇంట్లో చూశాను అని చెప్పింది.
హ్మ్.
అంటే మనం ఎంత ట్రై చేసినా వాళ్ళకి ఇలాంటివన్నీ అప్రోచ్ అవ్వకూడదు, అది తెలియకూడదు అని బయట నుంచి తెలుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఫ్రెండ్స్తో ఒక ఆడుకున్నప్పుడు కానీ ఏదైనా షేరింగ్ పోట్లాడుకున్నప్పుడు నేను ఏం చెప్తానంటే వాళ్ళు ఎలా ఉన్నా కూడా నువ్వు మంచి బిహేవ్ చెయ్యి, ఆ, వాళ్ళతో పోట్లాడొద్దు నువ్వు అని చెప్తాను.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే నువ్వు పెంచితే తను రేపు పొద్దున్న సొసైటీలో ఎలా ముందుకెళ్తుంది, ఇలాగా డమ్గా అయిపోతుంటాను అంటారు.
హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ ఏమంటారంటే మనం ఇలాంటి సొసైటీలో కరెక్ట్గా చేయలేము, ఏదైనా బోర్డింగ్ స్కూల్ లైక్ జిడ్డు కృష్ణమూర్తి గారు కానీ ఈషా సద్గురు గారు అలాంటి స్కూల్స్ లో జాయిన్ చేస్తే ఆ చుట్టుపక్కల కూడా అందరూ మంచి వాళ్ళే ఉంటారు కాబట్టి తన డాటర్ మరి ఇంకొంచెం బాగుంటదేమో, మనం మన దగ్గర మనం అలా చూసుకోలేమేమో అంటారు.
హ్మ్. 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 హ్మ్.
దాని గురించి.
రైట్. రైట్.
ఓకే అండి.
అర్థమైంది.
వాయిస్ మ్యూట్ చేయండి.
రైట్. సో, మీరు జిడ్డు కృష్ణమూర్తి స్కూల్ గాని, లేకపోతే సద్గురు గాని అక్కడికి వెళ్తే ఆళ్ళు మళ్ళీ వాళ్ళ ఫిలాసఫీస్ అన్నీ రుద్దుతూ ఉంటారు. వన్. టూ ఏంటంటే అక్కడ చుట్టూ ఉన్నవాళ్ళు మంచివాళ్ళు. ఓకే. జీవితంలోకి వచ్చిన తర్వాత వాళ్ళే ఉంటారా మరి? ఖచ్చితంగా తను రేపొద్దున జాబ్ గాని, పెళ్లి గాని చేసుకొని వెళ్ళిన తర్వాత అమెరికానో, ఆస్ట్రేలియానో లేకపోతే ఇండియాలోనో ఉన్నప్పుడు ఓన్లీ ఆమె చుట్టూ జిడ్డు కృష్ణమూర్తి స్కూల్‌లో చదువుకున్న వాళ్ళుంటారా? లేరు కదా! రేపొద్దున అందరితో మింగిల్ అవ్వాలి. అందరినీ ఎదుర్కోవాల్సుంటది. కాబట్టి ఖచ్చితంగా మనము ఆ స్కూల్స్‌లో వేసినంత మాత్రాన బ్రహ్మాండంగా తయారవుతారు అనేది అపోహ. అటువంటి స్కూల్స్‌లో చదివి కూడా చాలా వయలెంట్‌గా మారి, అది డిపెండ్స్ ఆన్ వాళ్ళు దే ఎలా పెర్సీవ్ చేశారు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ చుట్టూ ఉన్న సమాజాన్ని బట్టి ఉంటుంది తప్ప, ఒక స్కూల్‌లో వేసినంత మాత్రాన అందరూ మంచి వాళ్ళుంటే మన పిల్లలు మంచిగా అవుతారనేది ఏమీ లేదు. వన్. టూ ఏంటి అనంటే, ఇప్పుడు ఆ అమ్మాయికి 'పుష్ప' పా సినిమాలోని ఆ ఐటెమ్ సాంగ్ కనిపించనివ్వకుండా చేశాము అంతవరకు ఓకే. కానీ ఎక్కడో తను చూసింది. ఎందుకంటే మనము పిల్లల్ని అదే చెప్తాను నేను. టెక్నాలజీని పిల్లల నుంచి దూరం చేయటం వల్ల లాభం లేదు. చాలామంది సెల్ ఫోన్ పిల్లలకి ఇవ్వటం వల్ల పాడైపోతున్నారు అంటారు. సెల్ ఫోన్ మీ పిల్లల దగ్గర నుంచి తీసుకోగలరు తప్ప ప్రపంచంలోంచి తీసేయరు. అలాగే 'పుష్ప రెండు'లోని పాటో, 'పుష్ప ఒకటి'లోని పాటో ఇంకా అదే కాదు అనేక పాటలున్నాయి. మన తెలుగు సినిమాల్లో పాటలు తొంభై శాతం బూతులే ఉంటాయి.
ఆ స్టెప్స్ కూడా వల్గర్‌గా ఎదకొచ్చిన గొడ్లు ఒకదాన్నొకటి పిలుచుకుంటున్నట్టు ఉంటాయి. ఈవెన్ అదర్ లాంగ్వేజెస్ కూడా అలాగే ఉంటాయి. సో, వాళ్ళనికి వాళ్ళ నుంచి మన దగ్గర ఉన్న డివైజులు దూరం చేయగలం తప్ప, ప్రపంచంలోంచి ఆ పాటని డిలీట్ చేయలేం. కాబట్టి ఇది డిఫెక్టెడ్ సొసైటీ. డిఫెక్టెడ్ సొసైటీలో పిల్లల్ని ఎఫెక్టివ్‌గా పెంచుకునేటువంటి టెక్నిక్స్ మనం తెలుసుకోవాలి. ఎలా ఎఫెక్టివ్‌గా పెంచుకుంటాము అంటే, 'పుష్పతో' పాటు అనేక పాటలు కూడా వచ్చినియి. అలాగే అనేక రకాలని అట్రాక్టివ్‌గా అదే సోషల్ మీడియాలో కానీ, లేదంటే అదే టీవీల్లో, సినిమా థియేటర్‌లో వచ్చినియి. 'పుష్ప టూ'నే ఎందుకు ఆ అమ్మాయి హమ్మింగ్ చేసింది? అందరిని అదే ఎందుకు అట్రాక్ట్ చేసింది అనంటే, అది చాలా బావుంది కాబట్టి ఆ అమ్మాయికి ఆహ్, దాని మీద అంటే మిగతా పిల్లలతో పాటు ఆమెకు మిగతా పిల్లలకేమో వాళ్ళు డైరెక్ట్ చూసుండొచ్చు. ఈ అమ్మాయి చూడకపోయినా మిగతా పిల్లల దగ్గర చూసో, ఎక్కడో చూసి నేర్చుకొని ఉండొచ్చు. సినిమాల్లో కూడా సినిమాలు కాదు, స్కూల్స్‌లో కూడా ఆ పాట హమ్మింగ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ టీచర్స్ హమ్మింగ్ చేస్తూ ఉంటారు. సమ్‌టైమ్స్ ఆహ్, ఆ పాటకి డాన్స్‌లేస్తూ ఉంటారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆబ్వియస్‌లీ వీళ్ళు కూడా నేర్చుకుంటారు. మరి వీళ్ళకి ఎంత దూరం అని మనం వీళ్ళని తీసుకుపోగలము? We cannot escape. మనం ఎస్కేప్ కాలేము. మరి ఉన్న మార్గం ఏంటి అనంటే, వాళ్ళకి అంతకంటే ఇంట్రెస్టింగ్‌గా ఉండేటువంటి దాన్ని పరిచయం చేయాలి.
హ్మ్.
అటువైపుగా మనం డ్రైవ్ చేయాలి. ఇప్పుడు ఏ ఇంట్రెస్ట్ లేనప్పుడు 'పుష్ప టూ' ఇంట్రెస్ట్ వస్తది. 'పుష్ప టూ' కంటే ఎక్కువ నా పిల్లలు కూడా నేను ఫ్రీగా అంతా వదిలేస్తాను. నేను ఏది కూడా రిస్ట్రిక్షన్ పెట్టను. అయితే నేను చూడను. మా ఇంట్లో టీవీ ఉండదు. నా వైఫ్‌కి ఒకటే ఉంటది. తను కూడా కొన్ని చూస్తుంటది. అన్నీ చూడదు తను కూడా. టీవీ కూడా ఉండదు మా ఇంట్లో. ఎవరికి కావాల్సింది వాళ్ళు ఇంటర్నెట్‌లో సెర్చ్ చేసి మేము చూసుకుంటూ ఉంటాం. ఇప్పుడు నా పిల్లలు ఎందుకు వాళ్ళకి కూడా స్కూల్‌లో 'పుష్ప' పాటలు పాడేవాళ్ళున్నారు. ఇవన్నీ ఉన్నారు. రకరకాలున్నా సరే, నా పిల్లలు ఎందుకు దానికి ఆహ్, ఎ దాన్ని తీసుకు తే ఓన్ చేసుకోలేదు అనంటే, వాళ్ళకి చాలా బోరింగ్‌గా ఉంది ఆ 'పుష్ప' పాట. ఎందుకంటే సినిమా అనేది అంతా అబద్ధం అనేది వాళ్ళ ఇంటలెక్చువల్ కెపాసిటీలో అర్థమైపోయింది. అలా అర్థం అవ్వటానికి మన పిల్లలకి ఏం చేయాలి మనం టీచ్ చేస్తే అర్థం కాదు. వాళ్ళకి అంతకంటే నిజమైనటువంటి ఎంజాయ్‌మెంట్, నిజమైనటువంటి ఎంటర్‌టైన్‌మెంట్ సబ్జెక్ట్‌లో చూపించాలి. వాళ్ళేమి స్టడీ చేస్తున్నారు? కే టూ అని ఏదో ఒక ఆహ్, గ్రహం ఉంది. అది భూమి కంటే కూడా రెండు పాయింట్ ఐదు రెట్లు పెద్దగా ఉంటది. అది వేరే నక్షత్ర మండలంలో అది ఏదో ఒక చిన్న రెడ్ స్టార్ చుట్టూ తిరుగుతుంది అనేది నా పది ఇయర్స్ కొడుకు నాకొచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఇప్పుడు అది దాని మీద ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత ఈ 'ఊ అంటావా ఊహు అంటావా' ఇటువంటి పాటల మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళకి అవసరం అన్నప్పుడు సెక్స్ గురించి కూడా తెలుసుకుంటారు. సెక్స్ గురించి కూడా వాళ్ళు స్టడీ చేస్తారు. కానీ సినిమాల్లో సెక్స్ ఎడ్యుకేషన్ ఉండదు. సినిమాల్లో ఎంతసేపు రెచ్చగొట్టటము, క్యాష్ చేసుకోవటము, అది నిజం అనుకుని పిల్లలు కూడా దాన్ని ఫాలో అయ్యి పాడైపోవటం ఉంటది. కాబట్టి మనం కొత్త కొత్తవి ఇప్పుడు ఆ కే టూ గురించి వచ్చి నా దగ్గర ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు నేను దానికి రియాక్ట్ అవుతాను.
సపోజ్ ఆ నాలెడ్జ్ లేనటువంటి ఫాదరో, మదరో ఉన్నారు. వాళ్ళకేమి తెలియదు.
ఆ!
తెలియనప్పుడు వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు. ఇంకా అతను జీలాండియా అనేటువంటి ఒక జీలాండియా అనేటువంటి ఒక కాంటినెంట్ గురించి చెప్పాడతను. అది సముద్రంలోనే ఉంటది. పైన కొంచెమే కనిపిస్తది. అదే న్యూజిలాండ్ అనేటువంటి ఒక కంట్రీ. ఆ టిప్ మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఆ కాంటినెంట్ మొత్తం కూడా సముద్రంలో ఉండిపోయింది. న్యూజిలాండియా అనేటువంటి ఒక ఆ కాంటినెంట్ గురించి తను వచ్చి చెప్తున్నప్పుడు, ఆ విషయం తెలియనట్టు పేరెంట్స్ ఉన్నప్పుడు పెద్దగా పాజిటివ్‌గా రియాక్ట్ అవ్వరు. ఏంటో చెప్తున్నాడులే అని వదిలేస్తారు. అదే ఈ అబ్బాయి ఏం చేశాడంటే నా కొడుకు, చిన్న కొడుకు ఆరు ఇయర్స్ ఉన్నప్పుడు కరోనా టైంలో తను ఈ రెడ్ లైట్, రెడ్ కలర్ దాని యొక్క వేవ్స్ ఎలా ఉంటాయి అనేది తను ఒక మొబైల్ ఫోన్ పెట్టుకొని గీసి వీడియోలాగా చేసి దాన్ని ఫ్యామిలీ గ్రూప్‌లో పెట్టాడు.
హ్మ్.
ఫ్యామిలీలో తన అంకుల్స్, ఆంట్స్, తన స్ కజిన్స్ వీళ్ళందరూ ఉంటారు గదా! ఎవరు రియాక్ట్ కాలేదు.
హ్మ్.
కాకుండా ఒక అమ్మాయి మాత్రం సివిల్స్ ప్రిపేర్ అవుతుంది. వావ్! భలే చెప్పావు అని చెప్పిందంతే. అంటే ఔట్ ఆఫ్ ఇరవై పీపుల్‌లో ఒక అప్రిసియేషన్ లభించింది.
అవును.
మనం ఊహించుకుందాం. అదే పిల్లోడు పుష్ప పాటకి డాన్స్ ఏసి పెట్టారు. పెడితే ఏం చేస్తారు చుట్టూ ఉన్నవాళ్ళు చాలామంది కనీసం ఒక పది మందైనా భలే చేసావే, భలే చేసావే అన్నారు అనుకుందాం. అప్పుడు ఆ పిల్లవాడికి దేని పట్ల ఇంట్రెస్ట్ వస్తది? ఆటోమేటిక్‌గా పుష్ప పట్ల. ఎందుకు? ఎక్కువ మంది అప్రిషియేట్ చేస్తున్నారు.
హ్మ్.
రైట్? దీనికి అప్రిసియేషన్ లభించట్లేదు. అయితే ఇప్పుడు బయట అందరూ మారమంటే మారరు కాబట్టి, కనీసం మనలో మనమైనా సరే వాళ్ళు డిస్కస్ చే వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి అంటే ఫస్ట్ మనకి నాలెడ్జ్ ఉండాలి. జస్ట్ అది చూపించకుండా ఉంటే సరిపోదు. అది మీరు చూడకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు చూడకపోతే వాళ్ళకి కూడా కొంత ఇంట్రెస్ట్ తగ్గుతది. ఆ తర్వాత దానికంటే ఇంట్రెస్ట్ ఉండే వాటి గురించి స్టడీ చేయండి. ఆ స్పేస్ గురించి స్టడీ చేస్తారా? బయాలజీ గురించి స్టడీ చేస్తారా? నేచర్ గురించి స్టడీ చేస్తారా? సైకాలజీ చేస్తారా? ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు నా పెద్ద కొడుకు ఏదో అప్పుడు కరోనా ఉంది. ఎవరో పిల్లలు ఇట్లాగే ఆహ్, అదే నా క్లయింట్స్ మెసేజ్ పెట్టినప్పుడు నేను చూసుకోలేదు. అతను ఒకసారి దేనికో అది చూసాడు. ఆ గ్రూప్ చూసి ఒక గ్రూప్ ఉందనమాట. ఈ పిల్లవాడు ఇట్లా చేస్తున్నాడు అంటే తను చూసాడు. దీనికి నేను ఆన్సర్ చేయనా అన్నాడు. చేయమన్నాను. బ్రహ్మాండంగా చక్కగా ఆన్సర్ చేశాడు.
హ్మ్.
పిల్లలకి ఇట్లా మీరు పోలీస్ దొంగలాగా కాకుండా ఆహ్, ఏంటంటే ఫ్రెండ్లీగా ఉండాలి.
హ్మ్.
పిల్లలు దొంగలు కాదు, పేరెంట్స్ పోలీసులు కాదు అనేది అతను ఆన్సర్ చేశాడు.
హ్మ్.
ఎందుకు ఆన్సర్ చేయగలిగాడు? అంత మెచ్యూరిటీ ఎట్లా వచ్చింది పిల్లవాడికి అంటే, పేరెంట్స్ మనం ఏదైతే స్టడీ చేస్తున్నామో దాన్ని చూడటం ద్వారా ఎంతో కొంత వాళ్ళ మీద ప్రభావం ఉంటుంది.
అవును.
కాబట్టి మనం చేయాల్సిందేంటంటే, మన ఇంట్లో అటువంటి పుష్ప లాంటివి చూడకుండా ఉండటం ఒక స్టెప్ అయితే, అది ఖచ్చితంగా ఆవిడ చేసింది కరెక్టే. ఇంకా చేయాల్సిందుంది. అదేంటి అనంటే, దాన్ని మించి వాళ్ళు ఎటువైపు వెళ్ళాలో అటువైపు మనం స్టడీ చేయాలి.
హ్మ్.
అది ఏదైనా ఎటువైపు అంటే ఏ కోర్స్ అని కాదు. మనం స్టడీస్ వైపు, లేకపోతే ఎడ్యుకేషన్ వైపు, మెచ్యూరిటీ వైపు, మోర్ హ్యుమానిటీ వైపు వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనము అటువైపు మనం ట్రావెల్ చేయాలి. ఇప్పుడు ఎవరన్నా నీతో పోట్లాడితే, నువ్వు వాళ్ళలాగా తిట్టొద్దు అని వాళ్ళకి చెప్పటంతో పాటు చెప్పటం కరెక్టే. దానికంటే ముందు మనం ఇంప్లిమెంట్ చేయాలి.
అవును.
అది లాజికల్లీ కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. తిట్టటం వల్ల మనం వాళ్ళ స్థితికి వెళ్ళిపోతాము. అవసరమైతే ప్రొటెక్ట్ చేసుకునేటప్పుడు మనం దాన్ని తీసుకెళ్ళి కంప్లెయింట్ చేస్తాము. ఒకవేళ మనకి మరీ ఎక్కువ ఇబ్బంది అవుతుంటే. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మా పెద్ద పిల్లవాడు నేను స్కూల్ నుంచి తెస్తానికి వెళ్తే దూరంగా కనిపిస్తున్నారు. ఇద్దరు ఒకతను ఎవరో ఇతను తోసేసాడు.
హ్మ్.
టీచర్ వచ్చి లేపి కోప్పడింది. అతన్ని పంపించేసింది. ఇతను ఏమి తిరిగి ఏమి చేయలేదు. వచ్చాడు. ఎవరతను నిన్ను తోసాడంటే, అతను మా ఫ్రెండే అప్పుడప్పుడు అట్లా తోస్తూ ఉంటాడు అంతే.
హ్మ్.
అంటే ఇతను లేదు అతను నన్ను కొట్టాడు. మా మామూలు అనుకోండి వచ్చి కంప్లెయింట్ చేసేస్తారు. టీచర్ మీద చెప్తారు.
అవును.
నా దగ్గరకొస్తారు. కొంత చిన్నపాటివి ఉంటవి అనేటువంటి అవగాహన వాళ్ళకి రావాలి. మళ్ళీ వాళ్ళతోనే ఆడుకోవాలి కాబట్టి మనము. ఒక వాళ్ళు కూడా మనలాగా ఉండరు. వాళ్ళ పేరెంట్స్ డిఫరెంట్ ఉంటారు. ఈ డైవర్సిటీ ఉంటదనేది మనం ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. అండ్ వాళ్ళు కొంతవరకు యాక్సెప్ట్ చేయాలి. ఆ లైన్ ఏంటనేది వాళ్ళే చూసుకోవాలి. లేదు హార్మ్ జరుగుతుంది నాకన్నప్పుడు దాన్ని మనం రిపోర్ట్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు టీచర్సో, పేరెంట్సో లేకపోతే ఇంకెవరో వాళ్ళకి రిపోర్ట్ చేయాలి. అంత్ అప్పటికి టైం లేనప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటం కోసం ఒకసారి తిరగబడాలి కూడా అనే విషయాన్ని కూడా మనము వాళ్ళకి చెప్పాలి. అది కాంటెక్స్ట్‌ని బట్టి ఉంటది. ఎవడన్నా ఏమన్నా అంటే వెంటనే మనం తిరగాల తిరగబడాలని ఏమీ లేదు. కాంటెక్స్ట్‌ని బట్టి.
హ్మ్.
కాంటెక్స్ట్‌ని బట్టి ఇగ్నోర్ చేయగలిగితే ఇగ్నోర్ చేయాలి. లేదు అంటే కంప్లెయింట్ చేయాలి రెండో లెవెల్. మూడో లెవెల్‌లో ఏం చేయాలి మనము? అవసరమైతే అప్పటికప్పుడు మనకు హార్మ్ అవుతుంది. నా చెయ్యి ఇరిగించేస్తాడు వాడు. లేకపోతే పీక నొక్కేస్తున్నప్పుడు మనం తిరిగి కొట్టడం కూడా కాలుతో తన్నటము ఏదో ఒకటి మనల్ని మనం కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలనే విషయాన్ని మనం ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
ప్రొటెక్ట్ చేసుకో.
ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. పేరెంటింగ్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్.
హ్మ్.
అయితే ఆవిడ చేస్తుంది కరెక్టే. అండ్ మరింత ఇంకా నేర్చుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఓన్లీ స్కూల్ మార్చితే కూడా మంచిదే. కానీ స్కూల్ మాత్రమే కాదు. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే అయితే ఇమ్మీడియేట్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో పేరెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళ బిహేవియర్ కూడా మార్చుకున్నప్పుడు క్రమంగా వాళ్ళు మరింత మారుతారు.
హ్మ్.
జిడ్డు కృష్ణమూర్తి స్కూల్ ఏదైతే ఆహ్, ఏదో ఋషి వ్యాలీ ఉంటది. అది బాగానే ఉంటది.
హ్మ్. హ్మ్.
బట్ ఆహ్, సద్గురువుది ఏంటంటే రిలీజియస్ ఇది ఉంటది.
హ్మ్.
సద్గురు అంటారు. అతను జగ్గి వాసుదేవ్.
యెస్.
రిలీజియస్ ఉంటే చాలా పాలిటిక్స్ ఉంటాయి. ఆహ్, ఫండింగ్ ఉంటది.
హ్మ్.
అది అంత సేఫ్ కాదనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఓకే.
కావాలంటే రిషి వ్యాలీలో వేసుకోవచ్చు.
హ్మ్.
బట్ రిషి వ్యాలీలో ఏసినంత మాత్రాన వదిలేస్తే సరిపోదు. దాంతో పాటు మనం కూడా వాళ్ళకి తగ్గట్టుగా మన బిహేవియర్‌ని డెవలప్ చేసుకోవాల్సి. రైట్ అమ్మా?
Okay sir.
Right.